కష్టంతో కూడిన విజయం ఎప్పటికైనా వరిస్తుంది గురు. కష్టం లేకుండా ఏది వచ్చినా అది అంతే కష్టంగా నిన్ను విడుస్తుంది, నిన్ను ఇబ్బంది పెడుతుంది. తాజాగా andhra pradesh రాజకీయాలను చూస్తుంటే ఇదే ఫార్ములా నిక్కచ్చిగా కనబడుతుంది, వినబడుతుంది. 40 ఏళ్ల చరిత్ర కలిగిన andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు కూటమితో జతగట్టి chandrababu ఎన్డీఏలో మళ్ళీ జాయిన్ అయి జనసేన పార్టీ చేయబట్టుకుని అల్టిమేట్గా andhra pradeshలో జగన్ను ఓడించి మళ్ళీ గద్దెనెక్కి సీఎం కుర్చీలో కూర్చున్నందుకు ముందుగా chandrababu నాయుడు గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కానీ chandrababu అక్కడ కూర్చోవడానికి గల కారణాలు, జరిగిన పరిణామాలు అన్నీ కూడా ఆలస్యంగా వెలుగులోకి వస్తుండడం, ఏది సత్యమో ఏది పర్ఫెక్టో ఇంకా డిసైడ్ చేసే కార్యక్రమాలకు పోకూడదేమో కానీ వాస్తవాలకు దగ్గరగా చూస్తే మాత్రం ఏదో జరిగింది, ఎన్నికల్లో తేడా ఏదో ఎక్కడో కొట్టింది అనేది మాత్రం నికచ్చిగా అందరూ మాట్లాడుకున్న సత్యం. వాస్తవానికి అధికారంలోకి వచ్చిన ysrcpparty 2019 నుంచి 2024 దాకా పేదల పార్టీగా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అడుగులు ముందుకు వేసింది. పేదల మనసే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది గొప్ప తెలుగు వాళ్ళ మనసులను దోచుకోవడంలో వైసీపీ పార్టీ ఘన విజయం సాధించింది. కట్ చేస్తే 2024 ఎన్నికల ఫలితాలు తారుమారు అవ్వడం, ఒక పార్టీ గెలుస్తుంది అనుకుంటే ఊహించని స్థాయిలో కూటమి అధికారంలోకి రావడం, chandrababu గారు ముఖ్యమంత్రి అవ్వడం, ఇవన్నీ కూడా చకా చకా చూసేశాం. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని అనుమానాలు ఊరికే రావు. ఆ అనుమానాలు వచ్చినప్పుడు మాత్రం వాటిపై నికచ్చిగా పోరాడి వాటిని సాధించాలి. అది నిజమా అబద్ధమా అనేది ప్రజాక్షేత్రంలో తేల్చి చెప్పాలి. మొదటి నుంచి ఈవీఎంలో గోలుమాలు చేశారు, ట్యాంపరింగ్ జరిగిందేమో, chandrababu దేశ ప్రధాని మోదీ ఇద్దరు కలిసి దేశవ్యాప్తంగా ఈవీఎంల గోలుమాలు ఏదో ఎక్కడో జరిగింది అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద వ్యక్తులైతేనేమి, andhra pradeshకి సంబంధించిన ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఈవీఎం అనకపోయినప్పటికీ ఎక్కడో ఏదో తేడా జరిగింది, దేవుడికే తెలియాలి, నా దగ్గర ఆధారాలు లేవు అని ఆయన డే 1 సంచలన ప్రకటన చేయడం అయితేనేమి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి రామిరెడ్డి గారు వీడియో సాక్షిగా ఏ విధంగా ఓటు ట్యాంపరింగ్ అయ్యే ఆస్కారం ఉంది అనేది తాను వీడియో రూపంలో తాను చెప్పడం జరిగింది. కట్ చేస్తే ఓట్ ఫర్ డెమోక్రసీ ఇటీవల ఇచ్చిన కొన్ని కొన్ని లెక్కలు, డాటా 226 పేజీలతో కూడుకున్న ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన ఒక క్లుప్తమైన వివరణ విశ్లేషణ తర్వాత నిజంగా అందరి మెదడులో మెదులుతున్న ప్రశ్నలే, ఈవీఎంల అవకతవకలు జరిగాయా, ఏదైనా స్కామ్ చేశారా? అయితే వీటికి బీజం వేస్తూ తాజాగా andhra pradeshకి సంబంధించిన మంత్రి, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏకంగా ఎన్నికల సంఘానికే ఫిర్యాదు చేశారు. తాను ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈవీఎంల పరిశీలనకు తాజాగా ఎన్నికల కమిషన్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మొదట ఒప్పుకోలేదు, వీళ్ళు కట్టిన డబ్బులు వాపస్ ఇస్తాము అని ప్రకటించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో పాటు అనేక మంది ఈసీ ఎన్నికల కమిషన్లకు ఫిర్యాదులు చేశారు. ఈవీఎంలను రీకౌంటింగ్ చేయాలని వాళ్ళు కోరడం జరిగింది. దీనికి ఏమాత్రం అంగీకరించే ప్రయత్నం చేయకపోగా సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో వీళ్ళు వెనక్కి తగ్గడం లేదు అని చూసిన ఈసీ ఎట్టకేలకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికల సంఘానికి ఇచ్చిన ఫిర్యాదు ఈవీఎంలలో అవకతవకలు జరిగాయని, కావున ఖచ్చితంగా పరిశీలించాలి అని ఆయన కోరడం జరిగింది. దీనికి తగ్గట్టుగా ఎన్నికల కమిషన్ తాజాగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, లైన్ క్లియర్ చేసింది. ఈ విషయమై శుక్రవారం ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం ఏకంగా విలేకరులకు పిలిచి రీకౌంటింగ్ కాదని డమ్మీ బ్యాలెట్లతో ఈవీఎంల పరిశీలన జరుగుతుంది అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇక్కడ కలెక్టర్ ఏం చెప్తున్నాడు, రీకౌంటింగ్ కాదు, డమ్మీ బ్యాలెట్లతో ఈవీఎంల పరిశీలన జరుగుతుంది. ఎవరికైతే ఇక్కడ ఫిర్యాదు చేశారో ఆ వ్యక్తుల యొక్క ఉద్దేశానికి అనుగుణంగా, అంటే వాళ్లకు పక్కాగా ఈవీఎంలు పనిచేస్తున్నాయా లేదా అనేది వాళ్ళకు చూపించే ప్రయత్నం చేస్తాము అనేటట్టుగా వీళ్ళు చెప్పారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు బెల్ కంపెనీ ఇంజనీర్లతో డమ్మీ బ్యాలెట్లు ఏర్పాటు చేసి ఫిర్యాదు చేసిన వారికి చూపిస్తాము అంటూ కూడా తెలిపారు. ఒంగోలు నియోజకవర్గంలో 12 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంలను పరిశీలిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ నెల 19వ తేదీ నుంచి ఈ నెల 24వ తేదీ వరకు ఈ రోజు 2 ఈవీఎంల వంతున పరిశీలనలు కొనసాగుతాయి. పరిశీలనల్లో ఏమైనా తేడా జరిగితే ఎలా? నిజంగా పరిశీలనలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు వైసీపీ పార్టీకి సంబంధించిన మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్పినట్టే ఏదైనా అవకతవకలు జరిగినట్టుగా నిర్ధారణ అయితే ఖచ్చితంగా ఆ ఎలక్షన్స్ మళ్ళీ నిరూపించేందుకు ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా చర్యలు తీసుకోక తప్పని పరిస్థితి ఉంటుంది. ఇక ఆ పరిస్థితి వస్తే మాత్రం అది ఒక పెద్ద సంచలనానికే దారితీస్తుంది. కేవలం ఈ 12 ఈవీఎంలే ఒంగోలుకు నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంలకు సంబంధించిన ఫిర్యాదులు, పరిశీలనలు జరిగితే కనుక మరిన్ని దొరుకుతాయి అనేది కూడా అప్పుడు ఆ పరిస్థితులను బట్టి ఆలోచనకు వస్తారు. వాస్తవం ఏంటంటే ఈవీఎంలు అసలు ఎందుకు ఇంత ఈ స్థాయికి ఈవీఎంలపై అవకతవకలు జరిగాయి అన్నది 2024 ఎన్నికల ఫలితాల తర్వాతే ఈ స్థాయికి ఈ తరహా మాటలు, వ్యాఖ్యలు, సంచలనాలు వినబడుతున్నాయి. ఎందుకయ్యా అంటే 2024 ఎన్నికలకు ముందు దాకా తెలుగుదేశం పార్టీ జతగట్టే ఈ బీజేపీ ఎన్డీఏలో ఉన్న ఈ ముగ్గురు పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీ గెలిచే పరిస్థితి ఉంటుందని కానీ గెలుస్తారు అని కూడా ఎక్కడ ఏ సర్వే చెప్పలేదు. ప్రజల అభిప్రాయం కూడా వీళ్ళకు మద్దతుగా లేదు. కాస్తో కూస్తో వాళ్ళకున్న ఓట్ బ్యాంకు ప్రకారం ఓట్లు పడుతుండొచ్చు ఈ స్థాయి దాకా అని ఒక అంచనా వేసుకున్నారు. కానీ పూర్తి అంచనాలకు భిన్నంగా ముఖం తెలియదు, మూతి తెలియదు, ముక్కు తెలియని వ్యక్తికి లక్షల మెజారిటీతో గెలిచడం ఏంది? ఎన్నికల అభ్యర్థిగా నిలబడ్డ ఎమ్మెల్యేలు ఏకంగా ఒక 2 నెలల క్రితం వాళ్ళు వచ్చి ప్రచారంలో పాల్గొని వాళ్ళ ముఖం కూడా ఎవరికి తెలియదు, కానీ వాళ్ళకి మాత్రం 80-70 వేల మెజార్టీతో వాళ్ళు గెలిచారు. ఏ రకంగా గెలిచారు? వాళ్ళ పేర్లు కూడా పట్టమంటే 10 మందికి తెలిసే పరిస్థితి లేదు. ఇదే కాకుండా బాలకృష్ణ గారి, నందమూరి బాలకృష్ణ గారి నియోజకవర్గమైన హిందూపురంలో ఏకంగా ఒక నియోజకవర్గం ఒక దగ్గర ఒక స్లాట్లో ఏకంగా 1800 ఓట్లు ఉంటే 1800లో వైసీపీకి కేవలం ఒక్క ఓటే పడిందట. అయితే ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే వైసీపీకి సంబంధించిన అభ్యర్థి నిలబడ్డ అభ్యర్థి ఇంట్లోనే ఒక 8 ఓట్లు ఉన్నాయట. కనీసం ఆ 8-10 ఓట్లు అన్నా, 8 ఓట్లు, 7 ఓట్లు, 5 ఓట్లు అన్నా కనిపించాలి. అంటే వాళ్ళ ఇంట్లో కూడా వేసిన ఓట్లు ఎటుపోయాయి, ఏమయ్యాయి? ఇక్కడే వచ్చింది అసలు చిక్కు, ఇక్కడే వచ్చింది అసలు డ్రామా. ఇదే కాదండి, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే జాతీయ సంస్థ అతి ప్రాంప్ట్గా డాటాని ఇచ్చే సంస్థ. ఈ సంస్థ కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ మ్యానిపులేషన్ ఎలా చేశారు దేశవ్యాప్తంగా అనే డాటాను ఒకటి సంచలనాన్ని డాటాను విడుదల చేయడం జరిగింది. 226 పేజీలతో కూడిన ఆ డాటాను వాళ్ళు ట్విట్టర్ వేదికగా విడుదల చేశారు. ఆ విడుదల చేసిన కోణంలో చూస్తే andhra pradesh లో 12.45% దాదాపు మ్యానిపులేషన్ జరిగింది ఓట్లలో. అంటే ఓటేశాక వచ్చిన లెక్కింపు, అలాగే ట్యాంపరింగ్ ఈవీఎంకు సంబంధించిన రిజల్ట్ తర్వాత వచ్చిన లెక్కలు, ఈ రెండు లెక్కల్లో వ్యత్యాసం భారీగా పెరగడం 12.5% ఉండడం సంచలనానికి దారితీసింది. ఇదే కాదండి, దేశవ్యాప్తంగా 5 కోట్ల మంది ఓట్లను మ్యానిపులేషన్ చేశారు. ఒక 5 కోట్ల ఓట్లు తారుమారయ్యాయి. సుమారు 20-30 కోట్ల మంది ప్రజలు ఓట్లు వేస్తే అందులో ఒక 5 కోట్ల మంది ప్రజల్లో దాదాపు తారుమారు చేశారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఈవీఎంల గోల్మాల్ అనేది మ్యానిపులేషన్ అనేది జరిగింది. కాకపోతే ఒక రాష్ట్రంలో తక్కువ, ఓ రాష్ట్రంలో ఎక్కువ అనేటట్టుగా ఆ ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఇచ్చిన డాటా. మరి ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఏదో తేడా కొట్టింది అనే ఆలోచన ఎవరికైనా, సాధారణ మనిషికి ఎవరికైనా వస్తుంది. అందులో వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేసి తాను ఫిర్యాదు కోరుకున్నారు. విచారణ జరపాలి అని ఎన్నికల కమిషన్కు తాను లేఖల ద్వారా అఫీషియల్గా తాను ముందుకు అడుగులు వేశారు. దానికి తగ్గట్టుగా అమౌంట్ కూడా తాను చెల్లించడం జరిగింది. చలాన్ కట్టేది ఉంటుంది, డబ్బులు ఉంటుంది, ఫ్రీగా ఉండదు, దానికి ఒక సర్టెన్ అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ కట్టిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పిఏకి ఎన్నికల కమిషన్కి సంబంధించిన వ్యక్తులు ఫోన్ చేసి ఆ ఫిర్యాదును వాపసు తీసుకోవాలి, మీ డబ్బులు మీకు చెల్లిస్తాము అని కూడా అన్నారు అనే వార్త మనకు వైరల్ అయింది. అదైనా 2 రోజులకే మళ్ళీ ఎన్నికల కమిషనే దిగి వచ్చి అల్టిమేట్గా లైన్ క్లియర్ చేస్తూ విచారణకు సిద్ధమైంది. ఈ నెల 19 నుంచి ఈ నెల 24 దాకా రోజుకు 2 చొప్పున టోటల్గా ఈవీఎంలు 12 ఈవీఎంలు రోజుకు 2 చొప్పున అన్నిటినీ విచారణ చేస్తాము వాళ్ళ సమక్షంలోనే అని క్లియర్ కట్గా బయటకైతే విడుదల చేయడం జరిగింది. వాస్తవాలు బయటికి రావాలి. ఈ 12 ఈవీఎంలలో అంటే ఆ ఒంగోలు నియోజకవర్గంలో 12 ఈవీఎంల పైనే మాకు అక్కడక్కడ నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ వాళ్ళు ఏం తేడా కొట్టిందో అక్కడక్కడ వాళ్ళు పెట్టుకోవడం జరిగింది అప్లికేషన్లో. ఇప్పుడు వాస్తవాలు ఏంటంటే అల్టిమేట్గా ఇక్కడ జరగాల్సింది ఏంటి, ఈవీఎంలలో ఏం చేశారు ఏంటి అనేది అన్నిట్లలో జరగదు కాబట్టి ఇక్కడ అయి ఉండొచ్చు కాకుండొచ్చు. కాలేదు అన్నంత మాత్రాన మొత్తం దేశ రాష్ట్ర వ్యాప్తంగా కాలేదు అనడానికి వీల్లేదు. ఒకవేళ ఏదైనా తేడా కొట్టి ఇక్కడ ఈవీఎంలలో వాస్తవాలు గ్రహించి ఎన్నికల కమిషన్ కూడా అవును కొంచెం ఇవి ఇబ్బందికరంగా ఎక్కడో ఏదో తేడా కొట్టిందని వాళ్ళు కనుక గ్రహిస్తే దాని తర్వాత ఎలా ఉంటుంది పరిణామాలు, కొత్తగా ఎలాంటి ఎన్నికలను అక్కడికక్కడ గెలిచిన వ్యక్తులను రద్దు చేసే అధికారం ఏమైనా ఉంటుందా, లేకపోతే మరి ఎలాంటి అడుగులు ముందుకు పోతుంది, అది పెద్ద సంచలనమే అవుతుంది, అది పెద్ద కథనమే అవుతుంది. చూడాల్సిన అవసరం ఉందండి, ఏం జరుగుతుంది అనేది మాత్రం చూడాలి.